Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి విజయలక్ష్మి గారు వచ్చారు. విజయలక్ష్మి గారు ఎవరు అంటే మనకు శ్రీమాన్ రంగాచార్యులు గారు సుప్రసిద్ధులు, మనకు అందరికీ తెలిసిన వారి వేద పండితులు, ఉభయ వేదాంత పండితులు. శ్రీ టికేవి రాఘవన్ గారి శిష్య పరంపర చేశారంటే ఆయన గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వారి గురువుగారి కుమార్తె అయిన రంగాచార్యులు కుమార్తె అయిన విజయలక్ష్మి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మహాలక్ష్మి వైభవం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ చాలా రోజుల నుంచి మీ గురించి తెలుసుకొని ఎన్నోసార్లు కాల్ చేశాను మన మహాలక్ష్మి వైభవం గురించి చెప్పుకోవడం కోసం.
నమస్కారం అండి.
అమ్మ, ఇప్పుడు మామూలుగా పేద ప్రజలైనా ఎవరైనా మన ఇంట్లో సత్వరం మహాలక్ష్మి యొక్క కటాక్షం మనకు కలగాలంటే మనం ఏం చేయాలి? మా రామరాజ్యం ప్రేక్షకులకు తెలియజేయండి మేడం.
శ్రీ రామరాజ్యం ప్రేక్షకులందరికీ కూడా శుభ అభినందనలు తెలియజేస్తూ చాలా చక్కటి ప్రశ్నను అడిగారండి. lakshmi devi యొక్క అనుగ్రహం కావాలని కోరని వారెవరు? మనకందరికీ కావలసినటువంటిది అమ్మ లక్ష్మీదేవి. అయితే సాక్షాత్ అమ్మ జగన్మాత, జగజ్జనని. మనకి తల్లిదండ్రులు ఎవరంటే లక్ష్మీనారాయణులండి. ఈ జగత్తుకంతటికీ కూడా సృష్టి స్థితి లయకారకుడు శ్రీమన్నారాయణుడైతే శ్రీమన్నారాయణ యొక్క పట్ట మహిషి అమ్మ లక్ష్మీదేవి. అందుకనే ప్రార్థన చేస్తాం, ఓం భగవన్నారాయణ అభిమతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్య శీలాధి అనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం అంటూ ప్రార్థన చేస్తాం. అమ్మ జగన్మాత, జగజ్జనని, అనపాయిని అంటారండి. అనపాయిని అంటే సాక్షాత్తు స్వామి యొక్క వక్షస్థలములో వేంచేసి ఉంటుందండి అమ్మవారు. శ్రీమన్నారాయణ యొక్క వక్షస్థలంలో నిత్య నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. ఎందుకండి అలా ఉండడము, వీడి ఉండలేదా అంటే ఎవరి కోసం అంటే భక్తుల యొక్క సౌలభ్యం కోసం. భక్తులైనటువంటి వాళ్ళు పరమాత్మను ఆశ్రయించాలి. ఆశ్రయించి మన యొక్క గోడు పరమాత్మకు తెలియజేసుకోవాలి. శ్రీమన్నారాయణ నాకు ఈ కష్టం కలిగింది తొలగించండి అని ప్రార్థన చేస్తే స్వామి యొక్క స్వభావం ఏమిటి అంటే నిరంకుశ స్వాతంత్ర్యం కలిగిన వాడండి. తాను విధించినటువంటి, తాను ఎలా నడుచుకోవాలని చెప్తాడో అలా నడుచుకోకపోతే ఆయనకి కోపం వస్తుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మన ఇంట్లో చూస్తుంటామండి తల్లిదండ్రులని. నాన్నగారు ఎలా ఉంటారు? చాలా కఠినంగా ఉంటారు. తాను చెప్పిన పని చేయాల్సిందే, అలా చేయకపోతే దండించడానికైనా సిద్ధపడతాడు తండ్రి. కానీ అమ్మ వెనక పోని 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 ఆగండి ఆగండి ఆగండి, రేపు చదువుకుంటాడు, పుస్తకాలు ఈరోజు అటు ఇటు పడేసాడులేండి, రేపు చదువుతాడు చూసావా అని తర్వాత పిల్లవాడికి నచ్చ చెప్తుందండి అమ్మ. చూడరా నాన్నగారి కోపం వస్తుంది, అలా చేస్తే నువ్వు శుభ్రంగా ఉంచుకోమని చెప్పానా, చదువుకోమని చెప్పానా, చదవకపోతే నాన్న కోపం వస్తుంది, ఇలా చెప్పి వాడు చదువుతాడండి, తర్వాత మార్కులు తెచ్చుకుంటాడండి, తండ్రికి నచ్చ చెప్తుంది. అదేవిధంగా సాక్షాత్ అమ్మ లక్ష్మీదేవి కూడా మన గురించండి. ఎందుకంటే మనం చాలా మంచివాళ్ళం, మంచి పనులే చేస్తాం, తెలిసి తెలియక చాలా పరమాత్మకి కోపం కలిగించే పనులు చేస్తాం. అప్పుడు స్వామి మన వైపు చూడడు. చూడనని భీష్మించుకొని మనకి అయ్యయ్యో అలా ఉండకండి, మనవాడు మన కోవెలకు వచ్చాడు, నమస్కారం చేస్తే అంజలి ముద్ర పెడితే చాలండి కరుణిస్తుంది అమ్మ.
That is
వద్దొద్దు మన కోవెలకు వచ్చాడు, వాడి గురించి మీరు కినుక వహించకండి అని స్వామికి తెలియజేసేటటువంటి ఒక సౌహార్ద్ర హృదయం కలిగినటువంటి తల్లి. ఆ అమ్మ యొక్క కృప అనేటటువంటి కటాక్షం అని మన పైన ఉంటే గనక మనకి ఇక తిరుగు అనేది ఉండదు. అటువంటి గొప్పనైనటువంటి అమ్మ లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి గురించి ఇంత అంత అని కాదండి, ఎంత చెప్పుకున్నా తక్కువే. పరమాత్మకి కూడా చాలా ఇష్టమైనటువంటి తల్లి. అందుకనే అనపాయిని అంటారు. ఎల్లప్పుడూ వక్షస్థలంలో స్వామి చెంత ఉండి, వక్షస్థలంలో ఉండడం ఎందుకు అనుకున్నాం మనం, అంటే ఈ చెవికి సమీపంలో ఉండి చూడండి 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 మనవాడు వచ్చాడు, వాడు ఏది అడిగితే అది కాదనకుండా ఇచ్చేసేయండి, వాడి వరాలన్నీ తీర్చండి అని మన గురించి వకాలత్ తీసుకొని స్వామికి తెలియజేస్తుంది. మధ్యవర్తిని అంటారు అమ్మవారిని, ఘటకురాలు అంటారు, mediator, మధ్యవర్తి.
mediator type, mediator type ఏది కావాలన్నా
భక్తులకి పరమాత్మకి మధ్యలో ఉండి మన కోరికలను స్వామికి విన్నవించేటటువంటి తల్లి. అందుకని అమ్మ యొక్క అనుగ్రహం, అమ్మ యొక్క కటాక్షం మన యందు ఉంటే మనకి తిరుగు అనేది ఉండదు. కనుక అమ్మను ధ్యానించుకోవాలి, అమ్మను ప్రార్థించాలి, అమ్మని దయానాలి. సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవరూపిణీం అని ప్రార్థన చేసుకోవాలండి ప్రతినిత్యం. అమ్మ నీ కృప, అమ్మ నీ దయ అంటూ మనం ప్రార్థించుకుంటే మనకు తిరుగు అనేది ఉండదు అని మన పెద్దలందరూ తెలియజేసే మాట అండి ఇది. పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే మన నడవడికకు, మన ప్రవర్తనకి, మన యొక్క బాగోగులను మనల్ని తీర్చిదిద్దేటటువంటిది ఎవరు అంటే పెద్దలండి. మన పెద్దల యొక్క మాటను మనకు ఒక నానుడి కూడా తెలుసు. ఈనాటి పిల్లలు మర్చిపోతున్నారు, ఎందుకంటే మనకు చెప్పే సమయం లేక వాళ్ళు మర్చిపోతున్నారు. పెద్దల మాట సద్ది మూట అని.
చద్ది మూట.
సద్ది మూట ఎంత మన ఆరోగ్యాన్ని ఇస్తుందో అదేవిధంగా పెద్దలు చెప్పినటువంటి మాట, పెద్దలు చెప్పిన దైవాన్ని కొలవడం, ఇలా నడుచుకోవడం అనే విషయాలన్నీ మనం పిల్లలకు నేర్పిస్తూ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలను మనం పొందేటటువంటి విధంగా అమ్మను స్వామిని ప్రతినిత్యం ప్రార్థన చేసుకోవాలండి. ఇది ముఖ్యమైన విషయం.
ఎలా ప్రార్థన మేడం అంటే మనకు బ్రాహ్మీ ముహూర్తం అని ఉంటుంది, బ్రహ్మ ముహూర్తం అని ఉంటుంది. ఏ సమయాల్లో పూజ చేస్తే అమ్మవారి కృప మనకు సత్వరం కలుగుతుంది?
అవునండి, బ్రాహ్మీ ముహూర్తంలో ముందు నిద్ర మేల్కొనాలండి. ముఖ్యమైన విషయం అది. మానవులుగా మనకు ఒక నిర్దిష్టమైనటువంటి కాలాన్ని నిర్దేశించి చెప్పారు. మనిషికి ఇన్ని ఇన్ని నియమాలండి. ఎందుకంటే బాగుపడాలని మనకి ఎందుకు ఇన్ని నియమాలు ఇచ్చారు అంటే బాగుపడేటటువంటి దశలో ఉన్నాం మనం, బాగుపడే అవకాశాలు మనకు ఎక్కువ. బాగుపడడం అంటే ఏమిటి? జీవించడము, ఉజ్జీవించడం అని రెండు రకాలు ఉన్నాయండి. మనం జీవిస్తున్నాం, జీవించడము వేరు, ఉజ్జీవించడం. ఉజ్జీవించడం అంటే ఇంకా శ్రేయస్సుని పొందడము. అటువంటి స్థితి మానవులకు రావాలని అందుకని మనకు ఒక విధి విధానాన్ని ఏర్పాటు చేశారు మన పెద్దలు. దానిలో ముఖ్యంగా ప్రతినిత్యము బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొనాలి. బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయానికంటే 2 గంటల సమయం ముందు మేల్కొని అప్పుడు ఏం చేయాలి అంటే భగవన్నామస్మరణ చేయాలి. అసలు ముందు మేల్కొంటూనే ఏం చేయాలి?
అంటే వెంటనే కళ్ళు తెరిచిన వెంటనే హరినామస్మరణ చేయాలి. హరిర్ హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అనిచ్చయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః అని చెప్పారు. హరి అనే రెండు అక్షరములండి, కఠినమైన పదములు ఏమీ మనకు తెలియజెప్పలేదు. హరి అనే రెండు అక్షరాలతోటి పలుకుతూ నిద్ర మేల్కొనండి. హరిహరి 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 అంటూ నిద్ర మేల్కొంటే మనము చేసినటువంటి పాపాలు తెలిసి తెలియక చేసి, తెలియకుండా నిప్పును ముట్టుకున్నా కాలుస్తుంది. అది తెలియదు నిప్పని పిల్లవాడికి, అయినా కాలుస్తుంది. అదేవిధంగా మనము తెలిసి తెలియక చేసిన పాపాలు అగ్నిలో వేసిన దూది పింజ వలె మాయమవుతాయి. అందుకని హరినామస్మరణ. హరియను రెండక్షరములు హరించును పాతకముల నంబుజనాభ హరిని నామమహత్యము హరిహరి అని పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ అన్నారు. అది ఇవన్నీ తెలుసుకుంటూ మన పిల్లలకి ముఖ్యంగా నేర్పాలండి నా ఉద్దేశం. అది మన రామరాజ్యం టీవీ ఛానల్ ద్వారా పిల్లలందరూ బాగోగు చూడాలని నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
చక్కగా వివరించారు మేడం, చాలా సంతోషం. ఇప్పటి వరకు చూశారు కదా, మరో కార్యక్రమంలో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.